మూడు వందల యాభై సంవత్సరాల క్రితం పదహారు వందల డెబ్భై నాలుగవ సంవత్సరంలో జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు ఛత్రపతి శివాజీ మహారాజు పట్టాభిషిక్తుడైన సందర్భంగా శివాజీ మహారాజు యొక్క ఆదర్శ జీవితాన్ని కొంత తెలుసుకుందాం. ఆత్మవిస్మృతితో ఈ దేశ ప్రజలు బ్రతుకు భారాన్ని మొయ్యలేక చావలేక బానిస జీవితాన్ని గడుపుతున్న సమయం ఇది. ఉత్తర భారతమంతా మొఘలాయిల మారణకాండకు గురి అయింది. విజయనగర సామ్రాజ్యం విచ్ఛిన్నమైంది. దక్షిణంలోని గోల్కొండలో కుతుబ్షాహీ, అహ్మద్నగర్లో నిజాంషాహీ, బీజాపూర్లో ఆదిల్షాహీ, ఢిల్లీలోని ఔరంగజేబ్, ఇలా వీరంతా దేశమంతటా మతమార్పిడులు కొనసాగిస్తున్న సమయమది. దేశంలో అధిక సంఖ్యాకులు హిందువులుగా ఉన్నప్పటికీ పరాయి రాజుల పరిపాలనలో అందరూ ఉన్నారు. హిందువుల మాన బిందువులకు అపకారం జరుగుతున్నది. దేవాలయాలు అనేకం ధ్వంసమయ్యాయి. అయోధ్య, మధుర, కాశీ, సోమనాథ్ మొదలైన హిందువు హిందువుగా జీవించడం సాధ్యం కాదు అనే పరిస్థితి నెలకొన్నది. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మహారాష్ట్ర ప్రాంతంలో ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపే వీర శివాజీ. దట్టమైన మబ్బుల నుండి సూర్యుడు బయటపడినట్లుగా అణగియున్న స్వాభిమానం, స్వదేశీ నిష్ఠ ఒక్కసారిగా బయటపడింది. ధర్మాన్ని రక్షించడానికి భగవంతుడు తనను తాను సృష్టించుకున్నట్లుగా హిందుత్వ చైతన్య స్ఫూర్తిగా శివాజీ మహారాజు ఆవిర్భావం జరిగింది. పదహారు వందల ఇరవై ఏడవ సంవత్సరం షాజీ భోన్స్లే జిజియామాత సంతానంగా శివాజీ జన్మించాడు శివనేరిలో. కొండల్లో కోనల్లో తిరుగుతూ మావళీలతో సహవాసం చేస్తూ వారిలో చైతన్యం తీసుకువస్తూ తల్లి ద్వారా రామాయణ భారతాల్లోని స్ఫూర్తిని గ్రహిస్తూ దాదాజీ కొండదేవ్ ద్వారా యుద్ధ విద్యలు నేర్చుకుంటూ తాను ఎదుగుతూ తన తోటివారిని ఎదిగిస్తూ జీవనం కొనసాగించాడు. ఏకనాథ్, తుకారాం, నామ్దేవ్, జ్ఞానదేవ్, మీరాబాయ్, సమర్థ రామదాసుల దివ్య బోధనలు మహారాష్ట్ర ప్రజలలో భక్తిభావాన్ని రగులుకొల్పింది. ప్రధానంగా సమర్థ రామదాసు ప్రజలలో భక్తిని, శక్తిని పెంచడం కోసం హనుమన్ దేవాలయాలు, వ్యాయామ కళాశాలలు ఏర్పాటు చేశారు. సమర్థ రామదాసు ద్వారా నిర్మాణమైన శిష్య పరంపర శివాజీ చేస్తున్న హిందుత్వ చైతన్యంలో సహకరించింది. చిన్నతనంలోనే తోరణదుర్గం జయించడం, షహిస్తఖాన్ను ఎదిరించి అతని చేతివేళ్లు నరకడం, అఫ్జుల్ ఖాన్ పొట్ట చీల్చి నరసింహరూపం ప్రదర్శించడం, ఔరంగజేబు చెర నుంచి సాహసంతో తప్పించుకుని రావడం, సిద్ధి జోహార్ను ఏమార్చడం, ఇలా అవసరం బట్టి ముందుకు వెళ్లడం, వెనక్కు మరలడం, తిరిగి రెట్టించిన వేగంతో ముందుకు దూకడం, ఇలా ఇలా అనేక సాహసాలు శివాజీ ప్రదర్శించారు. శ్రీశైలంలో భవానీమాత ప్రసాదించిన చంద్రహాసం అనే ఖడ్గంతో అనేక విజయాలు పొందారు.
డెబ్భై పైగా కోటలు జయించారు. తనలాగే సాహసాలు ప్రదర్శించే అనేక మందిని తయారు చేసుకున్నారు. వారి అనుచరుల సాహసాలు తక్కువ కాదు. సింహగఢ్ విజయం, తానాజీ త్యాగమయ జీవనం, బాజీప్రభు దేశపాండే వీరత్వం, యశోజీభాంగ్ ధీరత్వం, ఇలా అనేకం మనకు కనిపిస్తాయి. ఆశ చూపి మతం మార్చే విధానాన్ని శివాజీ వ్యతిరేకించాడు. శక్తిహీనులకు బాసటగా నిలిచాడు. విదేశీ విధర్మీయులకు అడ్డుకట్ట వేశాడు. అన్యమతం స్వీకరించిన వారిని తిరిగి హిందూ ధర్మంలోకి తీసుకుని వారిని సమాజంలో మంచి స్థాయికి తీసుకువచ్చాడు. అందుకు ఉదాహరణే నేతాజీ పాల్కర్. సమర్థ రామదాసు మనస్సులో శివాజీని హిందూ పదపాదుషాహిగా, ఛత్రపతిగా అభిషేకించింది. ఈ దేశానికి, ధర్మానికి శాశ్వతంగా రక్షకుడుగా తయారు చేయాలని సంకల్పించాడు. రాజ్యాభిషేకం జరిగితే శాస్త్రబద్ధంగా చట్టబద్ధమైన అధికారం శివాజీకి వస్తుంది. సంపాదించిన కోటలన్నింటినీ కలుపుకుంటూ ఒకే సామ్రాజ్యం నిర్మాణం అవుతుంది అని సమర్థ రామదాసు నిర్ణయించి దేశంలోని అనేక మంది పండితులను కలిశారు. పెద్దలను పిలిపించారు. కాశీలోని గాంగభట్టు అనే పండితుని ఆధ్వర్యంలో పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు రాయగఢ కోటలో శివాజీకి పట్టాభిషేకం చేయించారు. ఛత్రపతి శివాజీ అయ్యాడు. బంగారు సింహాసనంపై శివాజీ పక్కన పట్టపురాణి సాయిరాబాయి, వెనుకన యువరాజు శంభాజీ కూర్చుని ఉండగా, అష్టప్రధానులు రాజుకు ప్రణామాలు చేస్తుండగా, ఆంగ్ల రాయబారి హెన్రీ యాక్సిండన్ వజ్రాల ఉంగరం సమర్పించగా, మొఘలాయి సర్దారుల బహుమానాలు అందుకుంటూ అనేక మంది పండితుల ఆశీస్సులతో శివాజీకి అత్యంత వైభవంగా, దివ్యంగా, భవ్యంగా, అత్యంత మనోహరంగా పట్టాభిషేకం జరిగింది. దేశంలోని హిందువులందరికీ ఒక గొడుగుగా, ఒక రక్షణ కవచంగా, స్ఫూర్తివంతంగాను ప్రజారంజకంగాను ఛత్రపతి శివాజీ పరిపాలన కొనసాగింది. శివాజీ ఛత్రపతిగా పట్టాభిషేకం చేసుకున్న తర్వాత దేశం మొత్తంలో చాలా మంచి మార్పు వచ్చింది. రాజస్థాన్లో రాజపుత్ర రాజులందరూ తమ అంతఃకలహాలను విడిచిపెట్టి దుర్గాదాస్ రాఠోడ్ నాయకత్వంలో ఒకటిగా నిలిచారు. రాజా ఛత్రసాలుడు బుందేల్ఖండ్కు రాజు అయి స్వధర్మ శోభితమైన పరిపాలన సాగించాడు. అస్సాం రాజు అయిన చక్రధ్వజ సింహుడు శివాజీ అనుసరించిన నీతిని అనుసరిస్తూ అస్సాంలో విదేశీయులను లేకుండా చేశాడు. శివాజీ పట్ల ప్రజలు వ్యవహరించిన తీరు, ప్రజల కష్టాల పట్ల ఆయన చూపిన సానుభూతిని, చిత్తశుద్ధిని గుర్తించిన ప్రజలు ఆయన పట్ల స్నేహాన్ని, విశ్వాసాన్ని చూపకుండా ఉండలేకపోయారు. మన్ననలు చూపించినా, శిక్షలు విధించినా అతను ఎంతో నిష్పక్షపాతంగా, స్వపరభేదం లేకుండా ప్రవర్తించాడు. శివాజీ తన ఆదర్శంతో హిందువులు తమంతట తాము తమ జాతి నిర్మాణాన్ని చేసుకోగలరు, రాజ్యాలను స్థాపించగలరు, శత్రువులను ఓడించి పరాభవించగలరని, తమ ఆత్మరక్షణకు తామే సమాయత్తం కాగలరని, హిందూ జాతి కేవలం పనివారు కాపలాదారులుగా కాకుండా ఛత్రపతి సామ్రాట్లుగా మారగలరని శివాజీ నిరూపించారు.
భూమిని దున్నుకొని బతికే వాళ్లను, కర్షకులను శివాజీ దగ్గరకు తీసుకున్నారు. వారిని హిందూ రాష్ట్ర నిర్మాణంలో భాగస్వామ్యం చేశారు. వారు ఆధునిక భారత ఆశాజ్యోతి అని పరంపూజనీయ గురూజీ ఎంతో ప్రశంసించారు. రాజు ఎలా ఉండాలి, హిందూ సమాజంలోని వ్యక్తి ఎలా ఉండాలి, హిందూ సమాజానికి నాయకత్వం వహించేవారు ఎలా ఉండాలి అనే విషయంలో ఈనాటికి శివాజీ ఒక రూపుదాల్చిన ఆదర్శంగా మన కన్నుల ముందర నిలిచి ఉంటాడు. శివాజీ రూపాన్ని సన్ స్మరించుకో, శివాజీ ప్రతాపాన్ని స్మరించుకో, శివాజీ దక్షతను స్మరించుకో, శివాజీ ఎలా నడుచుకుంటాడో, శివాజీ ఎలా వ్యవహరించేవాడో అలా నడుచుకో, మాట్లాడు, ప్రవర్తించు, అప్పుడు అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది అని సమర్థ రామదాసు చెప్పేవాడు. సొంత సైన్యం, సొంత ఆర్థిక వ్యవస్థ, సొంత విదేశీ నీతి, సొంత నావికా సైన్యం, సొంత పరిపాలనా విధానం, ఇలా ఈ దేశానికి అనుకూలంగా, హిందుత్వానికి అనుకూలంగా పరిపాలన కొనసాగించారు. అవినీతి పరులు, దేశద్రోహులంటే శివాజీకి పరమ ఆగ్రహం కలిగేది. మాతృదేశానికి ద్రోహం చేసిన వారు ఎవరైనా సరే సహించేవారు కాదు. ఆఖరి క్షణం వరకు దేశం కోసం, ధర్మం కోసం, సంస్కృతి కోసం శివాజీ జీవించారు. మన దేశాన్ని ఆక్రమించుకున్న విదేశీయుల నుండి మన దేశాన్ని కాపాడుకున్న సందర్భాలు అనేకమున్నాయి. కానీ ఆ విజయాలకు స్థిర రూపాన్ని ఇచ్చి జనసామాన్యంలో ఆత్మవిశ్వాసం నింపే పని మాత్రం జరగలేదు. శివాజీ మహారాజు కాలం నాటి పరిస్థితులను పరిశీలిస్తే నాటికి ఈనాటికి మన దేశపు పరిస్థితులకు చాలా దగ్గర పోలికలు వస్తున్నాయి ఉన్నాయి. నిరాశ, నిస్పృహలు, విదేశీ మతస్థుల ఆగడాలు, స్వదేశీ ఆలోచన లేక ప్రజలు జీవించడం, భక్తి పెరిగినా సామూహిక శక్తి పెరగకపోవడం, ఇవన్నీ ఇప్పటికీ కనిపిస్తున్నాయి. అందువలన ఈ సమయంలో హిందూ సామ్రాజ్య దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషపడే విషయంగా మనం భావించాలి. జై భోలో ఛత్రపతి శివాజీ మహారాజుకి జై.